ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలైన తిరుపతి, షిరిడీల మధ్య భక్తుల సౌకర్యార్థం మరో రైలు అందుబాటులోకి వచ్చింది. ఇరు ఆధ్యాత్మిక క్షేత్రాల మధ్య కనెక్టివిటీ పెంపొందించేందుకు భారతీయ రైల్వే శాఖ చేసిన ఈ చర్యతో మరో ముందడుగు వేసింది. రెండు ముఖ్యమైన పుణ్యక్షేత్రాల మధ్య తిరుపతి సాయినగర్ షిరిడి వీక్లీ ఎక్స్ప్రెస్ రైలును కేంద్ర రైల్వే సహాయ శాఖ మంత్రి సోమన్న ఈ నూతన రైల్వే సేవలను వర్చువల్ గా ప్రారంభించారు. రెండు ముఖ్యమైన పుణ్యక్షేత్రాల మధ్య నూతనంగా ప్రారంభించిన తిరుపతి సాయినగర్ షిరిడి వీక్లీ ఎక్స్ప్రెస్ రైలును వర్చువల్ గా ప్రారంభించడం జరిగింది. కేంద్ర రైల్వే సహాయ మంత్రి సోమన్న ఈ నూతన రైల్వే సేవను వర్చువల్ గా ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్లు, భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి B C Janardhan Reddy Tirupati railway station నుంచి ఈ వీక్లీ ఎక్స్ప్రెస్ రైలుకు జెండా ఊపి లాంఛనంగా శ్రీకారం చుట్టారు. ఇది ఈ రెండు ప్రాంతాల మధ్య ప్రారంభించిన రెండవ వీక్లీ ఎక్స్ప్రెస్ కావటం విశేషం. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డితో పాటు తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, దక్షిణ మధ్య రైల్వే జీఎం సంజయ్ కుమార్ శ్రీవాత్సవ తదితరులు పాల్గొన్నారు. ఈ నూతన రైలు తిరుపతి నుంచి బయలుదేరి ప్రయాణ మార్గంలో గూడూరు, ఒంగోలు, గుంటూరు, సికింద్రాబాద్ మీదుగా సాయినగర్ షిరిడి చేరుకుంటుంది. ఈ మార్గం మధ్యలో ఉన్న భక్తులకు కూడా షిరిడి సాయిబాబా దర్శనం కోసం ప్రయాణం మరింత సులభతరం కానుంది. రైల్వే శాఖ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల భక్తులలో హర్షం వ్యక్తమవుతోంది. ఈ కొత్త రైలు సేవలతో భక్తుల ప్రయాణ కష్టాలు చాలా వరకు తీరుతాయని, ముఖ్యంగా వారాంతరాల్లో ప్రయాణించే ప్రయాణికులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని రైల్వే అధికారులు తెలిపారు. ఈ మార్గంలో కనెక్టివిటీ పెరగడం వల్ల నాలుగు రాష్ట్రాల ప్రజలకు రవాణా పరంగా మంచి అవకాశం లభించినట్టయిందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
రోజు ప్రముఖ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతి నుంచి తిరుపతి సాయినగర్ షిర్డీ వారాంతరపు ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభించే కార్యక్రమంలో పాల్పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిసిన తిరుమల తిరుపతి నుంచి సాయిబాబా కొలువై ఉన్న షిర్డీ క్షేత్రాల మధ్య భక్తుల సౌకర్యార్థం వీక్లీ రైలు అందుబాటులోకి తీసుకురావడం ఒక మంచి నిర్ణయం. భక్తుల సౌకర్యంతో పాటు ఆధ్యాత్మిక టూరిజం, టెంపుల్ టూరిజంకి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టులు సాధ్యమైనంత వేగంగా త్వరగతిన చే పూర్తి చేయాలనే ఆలోచనతో మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు రైల్వే పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా సమీక్షలు చేస్తూ ఉన్నాము. సీఎం సూచనల మేరకు రైల్వే ప్రాజెక్టులకు సంబంధించి భూసేకరణ, జంగిల్ క్లియరెన్స్, అటవీ సమస్యల వంటి కూడా అన్నిటిని కూడా క్లియర్ చేయడము, అదేవిధంగా అంశాలపై దేశంలో ఎక్కడా లేని విధంగా టాస్క్ ఫోర్స్ నిర్ణయి టాస్క్ ఫోర్స్ నిర్ణయించి కమిటీ ఏర్పాటు చేసి ఆయా సమస్యలు పరిష్కరిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క తిరుపతి జిల్లాకు సంబంధించి సౌత్ సెంట్రల్ రైల్వేస్లో ఎస్పూడి బైపాస్కు ఐదు వందల ఇరవై రెండు కోట్లు, గూడూరు రేణిగుంటకు తొమ్మిది వందల నలభై కోట్లు, తిరుపతి కాట్పాడికి డబల్ లైన్ పదమూడు వందల ముప్పై కోట్లు, రేణిగుంట అరకోణం పద్దెనిమిది వందల ముప్పై కోట్లు, గూడూరు టు గుమ్మడిపూడి లైన్లకు రెండు వేల నలభై ఐదు కోట్లు. అంటే ఈ యొక్క కడ tirupati సెంటర్కు సౌత్ సెంట్రల్, అదేవిధంగా దీనిలో రైల్వేస్ కింద, సదరన్ రైల్వేస్ కింద కూడా ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఈరోజు పనులు జరుగుతున్నాయని చెప్పి గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాము. అదేవిధంగా ఇప్పటికే tirupati నుండి షిర్డీ షిర్డీకి మంగళవారం వారాంతపు రైలు నడుస్తుండగా భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని రైల్వే కనెక్టివిటీకి మరింత బలోపేతం చేసేందుకు తాజా ఆదివారం కూడా మరో కొత్త వారాంతపు ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభిస్తున్నాం. ఈ యొక్క రైలు ఆదివారం ఉదయం నాలుగు గంటలకు tirupati నుండి ప్రారంభమై సోమవారం ఉదయం పది నలభై ఐదు గంటలకు షిర్డీకి చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో షిర్డీ నుండి సోమవారం మళ్ళా పదకొండు పంతొమ్మిది ముప్పై ఐదుకు బయలుదేరి బుధవారం ఉదయం ఒకటి ముప్పైకి tirupati కి చేరుకుంటుంది.